హరే కృష్ణ. మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా? ఒక్కసారి చాలా ప్రశాంతంగా ఉంటే ఇంకోసారి ఏదైనా సాధించాలి అని, ఇంకోసారి ఏమీ చేయాలనిపించక మందంగా ఉంటుంది. ఎప్పుడైనా ఇలా అనిపించిందా? అయితే ఇవన్నీ మనల్ని ప్రభావితం చేసే మూడు శక్తుల వల్లే జరుగుతున్నాయి. ఇవే సత్వగుణం, రజోగుణం మరియు Tamo guna. ఈ మూడు గుణాలు మన మనస్సును, ఆలోచనల్ని, ప్రవర్తనల్ని రహస్యంగా నియంత్రిస్తూనే ఉంటాయి. ఈ వీడియోలో భగవద్గీత ద్వారా ఈ మూడు గుణాల విషయాల గురించి కొంచెం తెలుసుకుందాము. భగవద్గీత పద్నాలుగవ అధ్యాయం ఐదవ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా చెబుతున్నారు. సత్వం రజస్తమా ఇతి గుణాః ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాబాహో దేహే దేహినమవ్యయం. భౌతిక ప్రకృతి సత్వగుణము, రజోగుణము, Tamo guna అనే త్రిగుణాలతో ఉంటుంది. ఓ మహాబాహువులు కలిగిన అర్జున, నిత్యమైన జీవుడు ప్రకృతితో సంపర్కంలోకి వచ్చినప్పుడు ఈ గుణాలచే బద్ధులు అవుతారు. నిజానికి జీవునికి ఈ భౌతిక ప్రకృతితో ఎటువంటి సంబంధమూ లేదు. కానీ మనం ఈ భౌతిక ప్రకృతిచే బద్ధులమైపోయిన కారణంగా ఈ ప్రకృతి గుణాల ప్రభావంలో పనిచేస్తాము. అంటే మనం ఈ ప్రకృతి గుణాల ప్రభావంతో పనిచేస్తూ ఉంటాము. జీవులు ప్రకృతి యొక్క ఈ మూడు గుణాల కారణంగా రకరకాల దేహాలను పొంది ఆ పనులు చేస్తూ ఉంటాము. ఇక ఈ నానా రకాల సుఖదుఖాలకు శరీరాలలో ఉండటమే కారణం. ఇక ఈ మూడు గుణాలలో ఉన్న వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయో మనం తెలుసుకుందాము. మొట్టమొదట సత్వగుణం. సత్వగుణంలో ఉన్న వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాము. దీనికి సంబంధించి భగవద్గీతలో మనకు పద్నాలుగవ అధ్యాయంలో ఆరవ శ్లోకంలో భగవంతుడు ఈ విధంగా చెబుతున్నారు. తత్ర సత్వం నిర్మలత్వాత్ ప్రకాశకామనామయం సుఖసంగేన బధ్నాతి జ్ఞానసంగేన చానఘ. ఓ పాపరహితుడా, సత్వగుణము ఇతర గుణాలలో కంటే నిర్మలమైన కారణంగా ప్రకాశిస్తూ మనిషిని సమస్త పాపాల నుండి విముక్తి చేస్తుంది. ఆ గుణంలో ఉన్నవారు సుఖము, జ్ఞానము అనే భావనచే బద్ధులై ఉంటారు. ఈ భౌతిక జగత్తులో సత్వగుణంని పెంచుకోవాలి అని అనుకున్న వాళ్లలో వేరే రెండు గుణాలలో ఉన్న వాళ్ళకంటే బుద్ధిమంతులుగా ఉంటారు. సత్వగుణంలో ఉండే వ్యక్తికి భౌతిక దుఃఖాల ప్రభావం ఎక్కువగా ఉండదు. ఈ భౌతిక జ్ఞానాన్ని పెంచుకోవాలి అని కూడా అతనికి ఉంటుంది. ఉదాహరణకి బ్రాహ్మణులు కావాలి అని అనుకుంటే అతడు తప్పకుండా సత్వగుణంలో ఉండాలి. సత్వగుణంలో ఉన్నవాళ్ళు దాదాపు పాపాలు తక్కువగా చేస్తారు. అందువలననే వారు సుఖంగా ఉండగలుగుతారు. సత్వగుణం అంటే గొప్ప జ్ఞానము, గొప్ప సుఖము అని వేదంలో కూడా చెప్పబడింది. ఇక రెండవ గుణం రజోగుణం. రజోగుణంలో ఉన్న వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాము. ఈ గుణం గురించి భగవద్గీత పద్నాలుగవ అధ్యాయం ఏడవ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా పలుకుతున్నారు. రజో రాగాత్మకం విద్ధి తృష్ణాసంగ సముద్భవం తన్నిబధ్నాతి కౌంతేయ కర్మసంగేన దేహినం. ఓ కుంతీపుత్ర, రజోగుణం అపారమైన కోరికలు, ఆశల నుండి పుడుతుంది. దీని కారణంగా జీవుడు కామ్యకర్మలలో బద్ధుడు అవుతాడు. అంటే రజోగుణం ఉన్నప్పుడు మనిషిలో భౌతికమైన ఆశ పెరుగుతుంది. అంటే సుఖపడాలి అనే కోరిక పెరుగుతుంది. అప్పుడు ఇంద్రియ భోగాన్ని కోరుకుంటాడు. అంటే అది కావాలి, ఇది కావాలి అనే కోరికలు పుడతాయి. అదేవిధంగా రజోగుణంలో ఉన్న వ్యక్తి సంఘంలో లేదా దేశంలో ఏదో ఒక గౌరవాన్ని కోరుకుంటాడు. సుఖమైన ఇళ్లతో సుఖమైన కుటుంబాన్ని కోరుకుంటాడు. అలాగే ఈ రజోగుణంలో ఉన్న కోరికలు లేదా ఆశలు ఉన్నంత వరకు కూడా కష్టపడి పనిచేయవలసి వస్తుంది. అలాగా కర్మల చేత బద్ధుడు అవుతాడు అని మనకి ఈ విధంగా తెలుస్తూ ఉన్నది. కాబట్టి ఈ భౌతిక జగత్తు మొత్తం కూడా దాదాపుగా రజోగుణంలోనే ఉంటుంది. ఇక మూడవ గుణం Tamo guna. తమోగుణంలో ఉన్న వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయో ఒక్కసారి చూద్దాం. ఈ గుణం గురించి భగవద్గీత పద్నాలుగవ అధ్యాయం ఎనిమిదవ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా పలుకుతున్నారు. తమస్త్వజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్రాభిః తన్నిబధ్నాతి భారత. ఓ భరతవంశీయుడా, అజ్ఞానం నుండి పుట్టేదే తమోగుణము. దేహధారులైన సమస్త జీవులకు భ్రమను కలిగించేదిగా ఉంటుంది. జీవుల్ని బంధించే పిచ్చితనము, సోమరితనము, నిద్ర అనేవి ఈ తమోగుణం వల్ల కలిగే ఫలాలు. అంటే తమోగుణంలో ఉండే వారి లక్షణాలు విచిత్రంగా ఉంటాయి. ఇది సత్వగుణానికి పూర్తిగా విరుద్ధంగా ఉంటుంది. సత్వగుణంలో మనిషి జ్ఞానం పొంది ఏది ఏమిటో తెలుసుకోగలుగుతాడు. కానీ తమోగుణంలో దీనికి విరుద్ధంగా ఉంటాడు. తమోగుణంలో ఉండేవాడు పిచ్చివాడిలాగే ఉంటాడు. పిచ్చివాడికి ఇది ఏమిటి, అది ఏమిటి అని అర్థం చేసుకోలేడు. అంటే జీవితంలో ముందుకు వెళ్ళడానికి బదులుగా పతనం చెందుతాడు. అంటే మనిషి యథార్థమైనటువంటి వస్తువు జ్ఞానాన్ని తెలుసుకోలేడు. అంటే పిచ్చిగా డబ్బును కూడబెడుతూ రాత్రి పగలు కష్టపడుతూనే ఉంటాడు. వీరికి అసలు ఆధ్యాత్మిక అవగాహన ఉండదు. ఆధ్యాత్మికంలో ప్రగతిని సాధించటానికి కూడా ఇష్టపడడు. వీరు అతి సోమరిగా ఉంటారు. కనీసం రజోగుణంలో ఉన్న మనిషిలాగా చురుకుగా కూడా ఉండరు. ఇంకొక లక్షణం ఏమిటంటే అవసరమైన దానికంటే ఎక్కువగా నిద్రపోవడం. అంటే Tamo guna లో ఉన్న వ్యక్తి రోజుకు కనీసం పది నుంచి పన్నెండు గంటలు నిద్రపోతాడు. ఇంకొక లక్షణం ఏమిటంటే ఎప్పుడూ చింతలలో కుంగిపోయి మత్తు పదార్థాలకు, నిద్రకు అలవాటు పడిపోతాడు. ఇవి Tamo guna లక్షణాలు. అయితే సత్వగుణంలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి జ్ఞానం ఉంది అని గర్వం ఉంటుంది. కాబట్టి ఏదో ఒక రకమైన భౌతిక సుఖభావనలలో వీళ్ళు ఉంటారు. కనుక వీళ్ళు కూడా పదే పదే జన్మ మృత్యు కష్టాల్లో చిక్కుకుంటూ ఉంటారు. కాబట్టి వీరికి ముక్తి దొరకడం కష్టం. ఇక సత్వగుణంలో ఉన్న వాళ్ళకే ముక్తి లేదంటే రజోగుణంలో బద్దులైన వారి గురించి వేరే చెప్పాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ప్రకృతిచే బంధింపబడిన జీవులు రకరకాలుగా ఉంటారు. ఈ విషయాలన్నీ భగవద్గీతలో చక్కగా వివరించబడ్డాయి. కనుక భగవద్గీతను అందరం చదువుదాము. హరే కృష్ణ.